భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సిబ్బందికి శిక్షణ ఇస్తున్నారు. ఈ నెల 14 నుంచి 20వ తేదీ వరకు జరుగుతున్న వారోత్సవాల్లో ప్రజలకు అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పిస్తున్నారు. గోడ పత్రికల ఆవిష్కరణ, అవగాహన కల్పించడం, కర్మాగారాలు, సినిమా హాల్స్ వంటి ప్రదేశాల్లో మాక్ డ్రిల్ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అగ్నిమాపక శాఖ అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ 1944 ఏప్రిల్ 14న బాంబే పోర్టులో విక్టోరియా పేరిట భారీ పడవలో జరిగిన అగ్ని ప్రమాదంలో 66 మంది అగ్నిమాపక సిబ్బంది మృతి చెందారని, వారికి నివాళులర్పిస్తూ ప్రతి ఏటా అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో వారోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఫైర్ సర్వీస్ డే అనేది ఏప్రిల్ 14న ఎందుకు జరుపుకున్నామంటే 1944లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో 66 మంది ఫైర్ ఫైటర్స్ మరణించడం జరిగింది. వాళ్ళకి నివాళులు అర్పిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ 14న మనము ఫైర్ సర్వీస్ డేగా జరుపుకుంటున్నాం. సో ఈ దీనిలో భాగంగా ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 20 వరకు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తుంటాం. సో దానిలో భాగంగా ప్రతిరోజు కూడా ప్రతి ప్రెమిసెస్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రెమిసెస్లో అవేర్నెస్ కల్పిస్తూ ఉంటాం. సో ముఖ్యంగా ఏంటంటే మనకు థియేటర్ అనేది అసెంబ్లీ కిందికి వస్తుంది, ప్రజలు గ్యాదరింగ్ ఉంటుంది కాబట్టి దీనిలో వాళ్ళ సేఫ్టీ ఏ విధంగా ఉంది, ఉన్నటువంటి ఎక్స్టింగ్విషర్స్, హైడ్రెంట్ వాల్వ్ కానీ మన పైప్ లైన్ ప్రాపర్గా ఉన్నాయా లేదా, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎవాక్యుయేషన్ చేపియాలి, ఎవాక్యుయేషన్ ఎగ్జిట్ పాయింట్స్ ప్రాపర్గా ఉన్నాయా లేవా, వాళ్ళకి ఎక్స్టింగ్విషర్ ఏ విధంగా ఆపరేట్ చేయాలి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.